గుండమ్మకి వైష్ణవి హారతిస్తుంది. ఆ తర్వాత ఇక శ్రీనివాసరావు, అమ్మ వైష్ణవి నువ్వు నా మనవరాలు పల్లవికి కూడా హారతి అమ్మా, పనిలో పని అని చెప్పి అనగానే ఇక అప్పుడు వైష్ణవి నేను ఈ పల్లవి మొహానికి నేను తీసేదేంటి అని చెప్పి పక్కనే ఉన్న గీతకి గీత నువ్వు తీయి అని చెప్పి హారతి పిల్లని తల చేతిలో పెడుతుంది. ఇక గీత హారతి ఇస్తుందనమాట. ఇక అందరూ ఇంట్లోకి వస్తారు. ఆ తర్వాత ఇక అందరూ కూర్చున్నాక ఇక గుండమ్మ పల్లవికి thanks చెప్తూ ఉంటుంది. పల్లవి నిజంగా చాలా thanks అమ్మా అని చెప్పి అనగానే thanks ఏంటమ్మా, ఇది నా బాధ్యత, అయినా పరాయి వాళ్ళకి చెప్పినట్టు thanks చెప్తావేంటి అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇకప్పుడు అక్కడే ఉన్న ఆదిత్య అంటారు, నువ్వు నిజంగా మా కూతురు బాధ్యత తీసుకున్నావమ్మా పల్లవి, అసలు మా కూతురు ఎక్కడుందో తెలియదు కానీ మా కూతురు మాతో ఉంటే ఇలాంటి బాధ్యత తను తీసుకునేదో తెలియదు కానీ నువ్వు మాత్రం నిజంగా ఏజ్లో చిన్నగా అయిపోయావు కానీ లేదంటే నిజంగా నీకు దండం పెట్టాలి అన్నట్టుగా చెప్తూ ఉంటారు. ఇక ఇటువంటి శ్రీనివాసరావు, ఆ దేవుడు నీ కూతుర్ని దూరం చేశారా అది నీకు, కానీ ఇదిగో దేవుడిచ్చిన కూతురు అసలు ఎంత బాగా మీకు ఉపయోగపడుతుంది చూడండి, మీకోసం ఎంత ఇదిగా ఆలోచిస్తుంది అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న వైష్ణవి, దేవుడిచ్చిన కూతురేంటి, ఇది నిజంగానే దా వాళ్ళ కూతురే కానీ వాళ్ళకి తెలీదు, తెలియనివ్వను కూడా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది వైష్ణవి. ఇక తర్వాత అందరూ కూర్చుంటారు కదా, అమ్మ మీరందరూ కూర్చోండి నేను వెళ్ళి స్వీట్ తీసుకొస్తాను అని చెప్పి పల్లవి కిచెన్లోకి వెళ్ళి స్వీట్ తీసుకొస్తుంది. ఇక అందరూ స్వీట్ తింటూ ఉంటారనమాట. ఇక ఆ తర్వాత గుండమ్మ స్వీట్ అంతా తిన్నాక నేను కొంచెం రెస్ట్ తీసుకుంటాను, రూమ్లోకి వెళ్తాను అని చెప్పి గుండమ్మ రూమ్లోకి వెళ్ళి నిద్రపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత పల్లవి మెల్లగా నిద్రపోతున్న గుండమ్మ దగ్గరికి వెళ్ళి కాళ్ళు నొక్కుతూ ఉంటుందన్నమాట. ఇక బయట డోర్ దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు శ్రీనివాసరావు అలాగే ఆది. వాళ్ళు సంతోషంగా చూస్తూ ఉంటారు పల్లవి ఎంత ఇదిగా వాళ్ళ అమ్మకి సేవలు చేస్తుంది అని చెప్పి. ఇక అటు వైష్ణవి కూడా చూస్తూనే ఉంటుంది. ఇక గుండమ్మకు మెలకు వచ్చి, ఏంటమ్మా పల్లవి నా కాళ్ళు నొక్కుతున్నావేంటి అనగానే, నొక్కనివమ్మా ఏం కాదు, నువ్వు అసలు ఆ కోర్టు కేసు అని చెప్పి ఈ ఒక్కరోజు ఉన్నది ఒక్కరోజే అయినా కూడా నువ్వు మానసికంగా ఎంత నలిగిపోయావో నాకు తెలుసమ్మా, నువ్వు రెస్ట్ తీసుకో, నన్ను నీ కూతురుగా సేవలు చేసుకొని నీకు అని చెప్పి కాళ్ళు నొక్కుతూ ఉంటుంది. ఇక గుండమ్మ కూడా అలా నిద్రపోతూ ఉంటుంది. మరోపక్క ఇటు సుమలత వాళ్ళ ఇంట్లో చూపిస్తారు. హాల్లో సుమలత, అక్షిత, శాన్వి కూర్చొని ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం చెప్తున్నావు అంటే ఇప్పుడు నువ్వు చరణ్కి భువనకి పెళ్లి చేస్తే బెటర్ అని చెప్పి అంటున్నావా, అదేనా నీ ఆలోచన అని చెప్పి సుమలత అడుగుతూ ఉంటే, అవును మమ్మీ ఇప్పుడు చూస్తుంటే సిచ్యువేషన్ అదే బెటర్ ఆప్షన్ అనిపిస్తుంది, ఎటు భువన కూడా బాగా ఇష్టపడుతుంది, వాళ్ళ అమ్మగారు కూడా పెళ్లి చేయాలని అనుకుంటున్నారు కదా చరణ్కి ఇచ్చి, సో చేసేస్తే బాగుంటుంది, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ పల్లవి చరణ్ ఇష్టపడుతుందని అందరికీ తెలుసు, ఓపెన్ సీక్రెట్ ఒక్క చరణ్కి తప్ప అందరికీ తెలుసు, కానీ ఎప్పుడైనా ఓపెన్ చేసి చెప్పేసింది అనుకో పల్లవి, లేదంటే ఇటు బామ్మ ద్వారా అయినా ఇంకెవరి ద్వారా అయినా చరణ్కి తెలిసిన ప్రాబ్లమే, ఈ పల్లవిని అస్సలు వదిలించుకోలేము అని చెప్పి అటు శాన్వి అంటూ ఉంటే, అవునంటీ ఆ పల్లవిని మీరు లైట్ తీసుకున్నారంటే భువనకిచ్చి పెళ్లి చేయలేదంటే బావగారిని పల్లవి మీకు కోడలే కూర్చుంటుంది, తర్వాత మీ ఇష్టం అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, లేదు నెవర్, ఆ పల్లవిని నా నా ప్రాణం ఉండగా నేను నా ఇంటి కోడల్ని అస్సలు అవ్వనీను అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. మరి ఇదే బెటర్ ఆప్షన్ ఆంటీ, లేదంటే పల్లవి ఇంకా ఏమైనా చేయొచ్చు. అసలే టైం దొరికినప్పుడల్లా కూడా బామ్మగారు బావగారు చెవులో ఆ పల్లవి గొప్పతనం గురించి, తను చేసిన సహాయం గురించి చెప్తూనే ఉంటున్నారు. ఇక బావగారు కూడా న్యూట్రల్గానే ఉన్నారు, అటు అటు ఇటుగా ఎలాగైనా మారుతారు, మళ్ళీ చెప్పలేము పల్లవి విషయంలో. ఒకవేళ తను ఇష్టపడుతుందని తెలిస్తే నో అని కూడా చెప్పలేమేమో బావగారి సైడ్ నుంచి. సో అందుకే బావగారికి పెళ్లి చేస్తే మంచిదే అన్నట్టుగా అక్షిత కూడా చెప్తూ ఉంటే సరే అయితే అని చెప్పి అంటుంది సుమలత. ఈ లోపల అటువైపుగా బయటకు వెళ్ళి వస్తూ ఉంటాడనమాట చరణ్. చరణ్ ఇలా రా కూర్చో అని చెప్పి, నువ్వు నువ్వు నేను బిజినెస్ చూసుకోమంటే లేదు నాకు మ్యూజిక్కే ఇంట్రెస్ట్ అని చెప్పి అన్నావు, ఓకే కాదనలేదు, మ్యూజిక్లో కూడా గెలిచి చూపించావు, నీకు వల్ల నేను హ్యాపీగానే ఉన్నాను, కాతే నేను ఇంకొక విషయం చెప్తాను, అది మాత్రం కాదనకూడదు, నా మీద గౌరవం ఉంటే అని చెప్పి అనగానే, అయ్యో మమ్మీ నీ మీద గౌరవం లేక కాదు, అంటే నాకు మ్యూజిక్ అంటే ఇంట్రెస్ట్ కాబట్టి అది వదులుకోలేకపోయాను, చెప్పు మమ్మీ నీ కోరిక ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పి చరణ్ అడుగుతాడు. అప్పుడు సుమలత చెప్తుంది, ఏం లేదు భువన నిన్ను ఇష్టపడుతుంది, సో మీ ఇద్దరికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను, వాళ్ళ మా అమ్మగారు కూడా ఒప్పుకున్నారు, నేను కూడా వాళ్ళ అమ్మగారితో మాట్లాడాను, మీ ఇద్దరికి పెళ్లి చేద్దామని అని చెప్పి అంటూ ఉంటుంది చరణ్తోని సుమలత. అదేంటి మమ్మీ నేను ఇంకా నా కెరియర్లో సెట్టే కాలేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అక్షిత, అదేంటి బావగారు మీరు మ్యూజిక్ కాంపిటీషన్లో గెలిచారు కదా అనగానే, గెలిచాను కానీ అది జస్ట్ ఒక ఎంట్రీ స్టెప్ లాగానే, నేను కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ నా గోల్ని రీచ్ అవ్వలేదు, కమింగ్ డేస్లో ఒక పెద్ద ఈవెంట్ ఉంది, అందులో కూడా నేను పార్టిసిపేట్ చేయాలి, గెలవాలి, అప్పుడు కానీ హండ్రెడ్ పర్సెంట్ అయినట్టు కాదు. మమ్మీ నువ్వు చెప్పినట్టు నేను పెళ్లి చేసుకుంటాను, నువ్వు ఎవరిని చూపిస్తే వాళ్ళ మెడలోనే తాళి కడతాను, అది భువన కానీ ఇంకెవరైనా సరే, కానీ నేను నా లైఫ్లో సెటిల్ అవ్వాలి మమ్మీ, ఇప్పుడు జస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంటే నేను రీచ్ అయినట్టు నా గోల్ని, ఇంకొక హండ్రెడ్ పర్సెంట్ ఉంది, అప్పుడు నీ ఇష్టం మమ్మీ, నాకు కొంచెం టైం కావాలి, అప్పటి వరకు పెళ్ళి అని చెప్పి అనొద్దు మమ్మీ అని చెప్పి అక్కడి నుంచి చరణ్ వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు ఏంటి మమ్మీ వీడు పెళ్ళి అంటే ఇలా తప్పించుకున్నాడు, టైం అడుగుతున్నాడు, ఈ లోపల పల్లవి ఏమైనా చేసేస్తే అని చెప్పి ఇటు శాన్వి అక్షిత అంటూ ఉంటే, లేదు నేను వాడికి అంత ఛాన్స్ ఇవ్వను కదా, వాడు చెప్పాల్సింది చెప్పాడు, నేను చేయాల్సింది చేస్తాను, ఖచ్చితంగా వాడు పెళ్లి చేసుకున్న సిచ్యువేషన్ నేను తీసుకొస్తాను అని చెప్పి వెంటనే ఇక భువన వాళ్ళ అమ్మగారు ఝాన్సీకి ఫోన్ చేస్తుందన్నమాట సుమలత. ఇక ఇలాగా మా అబ్బాయికి చెప్పాను, మీరు కూడా ఆల్రెడీ ప్రపోజల్ తీసుకొచ్చారు కదా భువనకి చరణ్కి పెళ్లి చేద్దామని, ఇంతకుముందు మీరు నాకు చెప్పారు, అయితే ఇప్పుడు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను నేను అని చెప్పి సుమలత చెప్తుంది. ఓకే పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు, కానీ మరి చరణ్ ఏమో టైం అడిగారు అని చెప్పి అంటున్నారు, మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు అని చెప్పి అడుగుతుంది ఝాన్సీ. అప్పుడు సుమలత, ఏం లేదు వాడు చెప్పాల్సింది చెప్పాడు, నేను చేయాల్సింది చేస్తాను, అయితే నేను చెప్పిన ప్లాన్ ప్రకారం చేశామంటే ఖచ్చితంగా వాడు భువనని పెళ్లి చేసుకోని సిచ్యువేషన్ వస్తుంది, వాళ్ళిద్దరికీ ఇక పెళ్లి జరిగేస్తుంది కూడా జరుగుతుంది, ఇక అది ఎవ్వరూ ఆపలేరు, ఈ ఈ రకంగా నేను చెప్పినట్టు చేస్తే పెళ్ళి అయిపోతుంది, ఏమంటారు అని చెప్పి ప్లాన్ చెప్తుందనమాట సుమలత. ఆ ప్లాన్ ఏమో మనకి వినిపించదనమాట.
సరే అండి, మీ సైడ్ నుంచి మీకు ఓకే అయితే మాకు కూడా ఓకే అని చెప్పి అంటుంది ఝాన్సీ. సరే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. సో ఈ రకంగా పెళ్లి చేస్తావు మమ్మీ తమ్ముడికి అనగానే అవును రేపే దానికి స్టార్టింగ్ పాయింట్ అని చెప్పి చెప్తుంది సుమలత. మరో పక్క చరణ్ వాళ్ళ బామ్మ చరణ్ గదిలోకి వచ్చి రే తాగరా కొంచెం తాగు మా నాన్న కదూ అని చెప్పి బతిమాలుతూ ఉంటుంది. ఇక చరణ్ రూమ్ వైపు అటువైపుగా వెళ్తున్న పల్లవి ఏంటి ఇంట్లో చిన్నపిల్లాడు ఎవరూ లేరే, మరి మామగారు ఎవరిని బతిమాలుతున్నారు అని చెప్పి చరణ్ రూమ్లోకి వచ్చి చరణ్ చూసి నవ్వుతూ ఉంటుంది. ఏంటి బామ్మగారు చిన్నపిల్లాడిని అడిగినట్టు అనగానే మరి ఏం చేయమంటావు అమ్మా, కషాయం తాగమంటే వీడేమో నాకొద్దు అది ఇది అంటున్నాడు, కడుపు నొప్పి అంటున్నాడు, తాగాలి కదా. రే చరణ్ చిన్నప్పుడు నువ్వు ఎప్పుడు కడుపు నొప్పి అన్నా ఇదే ఇచ్చానురా, బాగా తగ్గింది తాగురా అనగానే నా వల్ల కాదు, నీ చేదుగా ఉంది, ఎవరు తాగుతారు, నా వల్ల కాదు అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు పల్లవి బామ్మగారు ఆ స్మెల్ అసలు నాకే నచ్చట్లేదు, చరణ్కేం నచ్చుతుంది, వేరే ఇంకేదైనా ఆప్షన్ చూడొచ్చు కదా అని చెప్పి అనగానే అప్పుడు ఏంటి ఈ పల్లవి నాకు సపోర్ట్ చేయదే, కొత్తగా నాకు సపోర్ట్ చేస్తుంది ఏంటి అని చెప్పి చరణ్ మనసులో అనుకుని చూసావా పల్లవి మంచిది మంచిది అంటావుగా, పల్లవికే నచ్చలేదు, సో వేరే ఆప్షన్ ఆలోచించండి అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్ కూడా బామ్మతోని. ఇక అప్పుడు పల్లవి చరణ్ నువ్వు బెల్లం పాయసం తింటావా అని చెప్పి అడుగుతుంది. ఓ శుభ్రంగా తింటాను, చాలా ఇష్టం నాకు అనగానే బామ్మగారు నాకు తెలిసినంత వరకు వేరే ఆప్షన్ అంటే బెల్లంతో కూడా కడుపు నొప్పి తగ్గుతుంది, మీరు రండి అని చెప్పి కిచెన్లోకి తీసుకొస్తుంది బామ్మని. ఇక కిచెన్లో ఏమో బెల్లం పాయసం రెడీ చేస్తూ ఉంటుంది పల్లవి. ఇటువంటి కషాయం అని చెప్పి బెల్లం పాయసం రెడీ చేశాక ఆ కప్పులో ఈ కషాయాన్ని కూడా కలుపుతుంది. ఏంటమ్మా నువ్వు చేసేది అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటే అదే బామ్మగారు మీరు చెప్పింది జరుగుతుంది, నేను చెప్పింది జరుగుతుంది, అటు చరణ్ ఏమో మీరు ఎంత చెప్పినా మరి కషాయాన్ని తాగట్లేదు, కడుపు నొప్పి ఎలా తగ్గుతుంది, అందుకే తనకిష్టమైన బెల్లం పాయసాన్ని ఎరగవేసి కషాయాన్ని కూడా ఇందులో కలిపేశాను, ఒక్క దెబ్బకి రెండు పెట్టెలు అనమాట, కడుపు నొప్పి తగ్గిపోతుంది, తను ఇష్టమైన స్వీట్ కూడా తింటాడు అని చెప్పి పల్లవి ఇటు బామ్మ ఆ స్వీట్ని తీసుకొచ్చి చరణ్కి ఇవ్వగానే హాయ్ బెల్లం పాయసం ఎంత బాగుందో స్మెల్ అని చెప్పి గవగవ తినేస్తాడనమాట. రే భలే తినేసావుగా నువ్వు అని చెప్పి బామ్మ నవ్వుతూ ఉంటే ఏంటి ఇందాకేమో పల్లవి నవ్వింది, ఇప్పుడేమో నువ్వు నవ్వుతున్నావు, అసలు ఏమైంది అని చెప్పి చరణ్ అడుగుతాడు. ఏం లేదురా, నువ్వేమో కషాయం వద్దన్నావు కదా, నువ్వు తినింది బెల్లం పాయసం అనుకుంటున్నావా, లేదు పల్లవి నీతో కషాయాన్ని తాగిచ్చింది, బెల్లం పాయసంలో కలిపేసింది అని చెప్పి అనగానే పల్లవి అనుకుంటూ పల్లవి వెనకాల పరిగెడతాడు చరణ్. ఇక ఇద్దరు అలా కాసేపు పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటే పల్లవి పడబోతూ ఉంటే చరణ్ వచ్చి పట్టుకుంటాడు. ఇక ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే అప్పుడే అటువైపుగా అక్షిత శాన్వి వస్తారు. రే రే చరణ్ ఏం చేస్తున్నారా మీరు అని చెప్పి అంటుంది శాన్వి. ఆ ఏం లేదక్క, అది పల్లవి పడబోతుంటే పట్టుకున్నాను, యాక్చువల్గా తను నాతో కషాయం తాగిచ్చింది అందుకే ఇదంతా అని చెప్పి అనగానే ఏంటి మోసం చేసావు మా బావగారిని అని చెప్పి అక్షిత అంటుంది. నేనేమి మోసం చేయలేదు, చిన్నప్పుడు అమ్మ చందమామ రావే జాబిల్ల రావే అని చెప్పి మనతో అన్నం తినిపించలేదా, ఇది కూడా అలాంటిదే అని చెప్పి అంటుంది పల్లవి. అది ఇది ఒకటేనా అని చెప్పి అంటుంది శాన్వి. పో ఇక్కడి నుంచి అని చెప్పి పల్లవిని అనగానే రా పల్లవి వీళ్ళకి నువ్వు చేసి మంచి ఏది కనిపించదు అని చెప్పి బామ్మ పల్లవిని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతుంది. ఇకప్పుడు చరణ్ అంటాడు అక్కడున్న శాన్వి అక్షితతోని, ఏ మాటకు ఆ మాట, పల్లవి చాలా మంచి అమ్మాయి, తను గుడ్ గర్ల్, అసలు నేను కషాయం తాగలేను అనుకున్నాను కానీ నాతో తాగిచ్చేసింది, ఏదైనా బ్రిలియంట్ గర్ల్ అని చెప్పి తన్ని మెచ్చుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు చరణ్. బావగారు రోజు రోజుకి పల్లవి మీద పాజిటివ్ ఒపీనియన్ ఎక్కువైపోతుంది అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే పల్లవి లేచి ఆ దేవుడికి పూజ చేసి హారతిస్తూ ఉంటుంది. ఇక బామ్మ వచ్చి హారతి తీసుకుంటుంది. అమ్మ పల్లవి కొంచెం రాగి జావ చేసి పెట్టమ్మా అనగానే అలాగే బామ్మగారు అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి రాగి జావ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. కిచెన్లోకి వస్తాడనమాట చరణ్. ఏంటి ఏం చేస్తున్నావు కిచెన్లో అని చెప్పి అడుగుతాడు. కిచెన్లో ఏం చేస్తావు? పని చేస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. బామ్మగారికి రాగి జావ చేస్తున్నాను అనగానే చేస్తుంది కనిపిస్తుంది, కానీ కొంచెం నవ్వు మొహం పెట్టచ్చు కదా, ఎప్పుడు చూసిన మొహం అని పెట్టుకుంటావు, నీ మొహం నాకు అందుకే నచ్చదు, నవ్వు ఉండాలి ఎప్పుడు, అప్పుడే బాగుంటుంది, స్మైల్ ఉండాలి అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. నీకు స్మైల్ కావాలా బాబు అని చెప్పి మనసులో అనుకుని ఇంతకీ నువ్వు కిచెన్లోకి ఎందుకు వచ్చావు అని చెప్పి అడుగుతుంది చరణ్ని. కాఫీ కావాలి, కాఫీ తీసుకురా నా రూమ్లోకి అని చెప్పి చరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇతనికి కాఫీ కావాలా అని చెప్పి కాఫీ అలాగే రాగి జావ ప్లేట్లో పెట్టుకొని బామ్మకేమో రాగి జావ ఇచ్చి ఈ ఇదేవరికమ్మా అని చెప్పి అడుగుతుంది బామ్మ. మీ మనవడికి కాఫీ బామ్మగారు అని చెప్పి కాఫీ తీసుకెళ్తుంది. ఇక చరణ్ ఏమో రూమ్లో గిటార్ అది ప్లే చేసుకుంటూ ఉంటాడు. ఇక పల్లవి ఫుల్ నవ్వుమొహం పెట్టుకొని కాఫీ అనుకుంటూ నవ్వుకుంటూ ఇస్తూ ఉంటుంది. మరి ఇంత ఓవర్గా నవ్వుతున్నావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటే చరణ్, నువ్వేగా ఎప్పుడు ఫేస్ నవ్వుతూ ఉండాలి, లేకపోతే నీకు నచ్చుతున్నావుగా అని చెప్పి టూ మచ్గా నవ్వుతూ ఉంటుంది. ఇక చరణ్కి ఏమో చిరాకు వస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక చూడలేక పక్కకు వచ్చేస్తాడు, ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు చరణ్. అక్కడ కూడా వచ్చి నవ్వుతూ ఉంటుంది. ఇక చరణ్ ఎక్కడికి వెళ్ళినా కూడా పల్లవి నవ్వుతూ నవ్వుతూ ఏడిపిస్తూ ఉంటుందన్నమాట. ఇక ఇంతే అండి, ఇవాళ ఎపిసోడ్లో ఇక్కడి వరకే జరిగింది. సో ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.